ప్రజల నీరాజనాల మధ్య వేమిరెడ్డి దంపతుల ఎన్నికల ప్రచారం. ప్రజల నీరాజనాల మధ్య నాగమాంబాపురం పంచాయతీలో విపిఆర్ దంపతులు ఎన్నికల ప్రచారం. వేమిరెడ్డి దంపతుల ఎన్నికల ప్రచారం ఉధృతంగా సాగుతోంది. కోవూరు నియోజకవర్గంలోని బుచ్చి మండలం నాగమాంబాపురం, పాతకొండూరుపాలెం, కొట్టాలు గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. భారీగా గజమాలతో స్వాగతం పలికారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డి, ఇతర ముఖ్య నాయకులు కార్యకర్తలతో కలిసి ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలు అందిస్తూ సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపిస్తే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామన్నారు. గ్రామంలో ఉన్న సమస్యలకు పరిష్కారం చూపుతామన్నారు. పంట కాలువలను పూడిక తీసి మరమ్మతులు చేయిస్తామని చెప్పారు. ప్రచారంలో భారీగా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ప్రజలు ఇచ్చిన అపూర్వ స్వాగతం చూసి చాలా సంతోషం అనిపించింది. ఇక్కడ తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులకి అందరికీ నా వందనాలు. ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా ఏర్పాటు చేసిన మీ అందరికీ మరోసారి నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మేము ఉమ్మడి అభ్యర్థులుగా కోవూరు నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను, నెల్లూరు జిల్లా నుంచి ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరము చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకొచ్చాము. మీ పవిత్రమైన ఓటును నమ్మకంతో సైకిల్ గుర్తు మీద వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, నేను మీకు ఏ సమస్య వచ్చినా ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని మాటిస్తున్నాను. ఎవరేం చెప్పినా మీరు నమ్మకండి. ప్రతి ఒక్కరూ నేరుగా నా దగ్గరికి రావచ్చు, మీ సమస్యలు చెప్పుకోవచ్చు. ఏ నాయకులైనా రావచ్చు, కార్యకర్తలు రావచ్చు, ప్రజలు రావచ్చు, ఎవరైనా రావచ్చు. మేము ఎప్పుడూ మీ సమస్యలు పరిష్కరించే దారిలోనే ఉంటాము. మాకు తెలిసిన రాజకీయం కేవలం రాజకీయం అంటే ప్రజలకి ఏం కావాలో తెలుసుకొని వాళ్ళ అవసరాలు తెలుసుకొని అవి తీర్చడమే. మీకు ఇంతకు ముందే తెలుసు ప్రభాకర్ రెడ్డి గారు ఎన్ని సేవలు చేస్తున్నారో జిల్లాలో. ఆయన మాట ఇస్తే తప్పరు. ప్రజల కోసం ఈ రోజు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాం మేమిద్దరము. కాబట్టి ప్రజలే మాకు ముఖ్యం. ఉపన్యాసాలు, రాజకీయ ఉపన్యాసాలు, సంస్కారం లేని ఉపన్యాసాలు మాకు చేతగావు. మేము ఏది చెప్పినా వాస్తవాలు చెప్తాము. ఓటు కోసం వచ్చి మీతో నమ్మబలికి మిమ్మల్ని ఓటు అడిగి తిరిగి మీకు కనపడకుండా అయితే పోము. తప్పకుండా మీ నమ్మకాన్ని ఒమ్ము కానీకుండా ఏ విధంగా అయితే మీరు ఓటు వేసి మా ఇద్దరిని గెలిపిస్తారో అదే విధంగా మీకు ఇచ్చిన మాట ప్రకారం మీ ఊరి సమస్యలు తప్పకుండా తీరుస్తామని చెప్పి నేను మాటిస్తున్నాను. కాబట్టి మేము ఇక్కడ మినరల్ వాటర్ ప్లాంట్ కూడా మీకు అందుబాటులోకి వచ్చేటట్టు చేస్తాము.
అదేవిధంగా స్కూల్ కి ప్రహరీ గోడ కూడా లేదని చెప్పారు, అది కూడా సరి చేస్తాము. ముస్లిం సోదరుల కబ్రా కాంపౌండ్ వాల్ అవసరం ఉందని తెలిసింది. సైకిల్ గుర్తు మీద ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, కోవూరు నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థిగా ఎమ్మెల్యేగా నన్ను మీ అమూల్యమైన రెండు ఓట్లు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. డ్రైనేజ్ సిస్టమ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఇక్కడ బాగలేదని విన్నాను. సగమే చేసి సగం వదిలేశారు. ఆ కొరవ కూడా పూర్తి చేస్తామని మాట ఇస్తున్నాను. గ్రామ ప్రజలకు అందరికీ మరోసారి విన్నవించుకుంటున్నాను, మేము రాకముందే మీకు ఏమేమి సమస్యలు ఉన్నాయో తెలుసుకున్నాము. మేము వచ్చిన తర్వాత మీ సమస్యలన్నీ తీరుస్తామని మరీ మరీ చెప్తున్నాను. ఇది రాజకీయాల కోసం ఎన్నికలకు వచ్చిన చెప్పి వచ్చేటప్పుడు చెప్పిన మాటలు మాత్రం కానే కాదు. ఎందుకంటే మేము పాలకులం కానే కాదు, సేవకులం మాత్రమే. ప్రజా సేవ చేయడం కోసమే వచ్చాము. అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం, అదేవిధంగా వివాద రహిత కోవూరు నియోజకవర్గాన్ని మీకు కానుకగా అందిస్తానని చెప్పి మాట ఇస్తున్నాను.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. నెల్లూరు జిల్లా టీడీపీ ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మరియు కోవూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మన సైకిల్ గుర్తుకే ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు. సైకిల్ గుర్తుకే మన ఓటు.